హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి బాదం పప్పు, పల్లీలు, మినపగుళ్ళు మూడు కలిపి సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా, టేస్టీగా కూడా ఉంటాయి. బాదం పల్లీలు వేసుకోవటం వల్ల రక్తహీనత, చెడు కొలెస్ట్రాల్ లాంటివి తగ్గుతాయి. చర్మం కూడాను, హెయిర్ కూడాను చాలా బాగుంటుందన్నమాట ఈ బాదం పల్లీల వల్ల. అలాగే మినువులు, నెయ్యి ఇవన్నీ కూడా వేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ కూడాను. సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. ఈ మినపగుళ్ళు పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగా కొంతసేపు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకొని వేయించుకోవాలి. మినపగుళ్ళతో పాటే ముందే బియ్యం కూడా వేసుకున్నామంటే బియ్యం త్వరగా వేగిపోతాయి కాబట్టి మినపగుళ్ళు కొంతసేపు వేగిన తర్వాత బియ్యం కూడా వేసుకొని ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలోని పావు కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇరవై ఐదు ముప్పై వరకు బాదం పప్పులు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ పల్లీల మీద ఈ పొట్టు అంతా కూడా తీసేసాను. ఇష్టమైతే తీసుకోవచ్చు, తీసుకోకపోయినా పర్వాలేదు. ఇంకా వీటినైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అలాగే బియ్యం, మినపగుళ్ళు కూడాను ఇవి కూడా కొంతసేపు చల్లార్చుకున్న తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఇంక ఇక్కడైతే ఒక కప్పు వరకు పంచదార కూడా తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మీకు తీపికి తగినంత ఒక కప్పుకి ఒక కప్పు అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మినపగుళ్ళు మెత్తగా పొడి చేసి గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇంకా అలాగే పంచదార కూడా మెత్తగా పొడి చేసి వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే పల్లీలు, బాదం పప్పు రెండు కూడాను ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టాను అనమాట. ఇది కొంచెం ఉండ కింద అయితే అయ్యిందండి, పర్వాలేదు. ఇలా పిండిలో కలిపేసుకుంటే మొత్తం పిండి అంతా కూడాను చక్కగా పొడి పొడిలాడుతూ కలిసిపోతుంది. ఇలా పిండి అంతటికి కూడాను కలిపేసుకోవాలి. చూడండి, పిండిలోని మొత్తం అంతా కూడా ఇలా కలిసిపోయింది. ఇంకెక్కడైతే నెయ్యి కూడాను లైట్గా వేడి చేసింది. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ పిండి అంతా కూడా కలుపుకోవాలి. ఒకసారి సరిపడా నెయ్యి వేసుకొని అయినా కలుపుకోవచ్చు. నేను ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండల కింద అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఈవినింగ్ టైంలోని పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ స్నాక్ ఐటమ్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇలా సున్నుండలు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గానే సున్నుండలు అంటే అందరికీ చాలా ఇష్టము. ఇంకా ఇలా బాదం పప్పు, పల్లీలు వేసి ఇలా సున్నుండలు ప్రిపేర్ చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఉండలన్నీ కూడాను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, సున్నుండలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.